Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో సాటర్డే అనగానే ఏదైనా స్పెషల్ ఉండాలి, అది కూడా ఫస్ట్ వీడియోలో చాలా క్రేజీ ఏదైనా పెట్టాలి కదా. సో అందుకనే ఈరోజు ఒక చెప్పాలంటే అందరూ కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. సాటర్డే ఫస్ట్ వీడియోలో ఫ్రీ షిప్పింగ్ అంటే సంతోష్ రెడీమేడ్స్ నుంచి మనమైతే ఇప్పటి వరకు మంచి మంచి కలెక్షన్ చూసాం, కానీ ఫ్రీ షిప్పింగ్ ఎప్పుడు చూడలేదు. ఈరోజు ఎన్ని తీసుకుంటేనో ఎంత బిల్లు చేస్తేనో అని కొంచెం డౌట్ పడుతున్నారా? అలాంటివి ఏం లేవండి. చక్కగా నచ్చిన డ్రెస్ ఒకటి తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తాము. కానీ రెండు మూడు అయితే మీకే బెటర్ అనమాట. అండ్ మీకు బయట ఇంట్రో ఒకసారి వాచ్ చేయండి. విత్ దుపట్టా డిజైన్స్లో లైట్ కలర్స్, డార్క్ కలర్స్, వర్కులు, అలానే మనకి బార్డర్ వర్కులు, అలానే మనకి వచ్చేసరికి కట్ టాప్లో మనకి 3 పీసు, అలానే మనకి party wear hip belt designs, అలానే మనకి పేస్టల్ కలర్స్, వైట్ కలర్స్, అలానే మనకి వచ్చేసరికి చున్నీ మోడల్స్, ఫ్రిల్స్ మోడల్స్, జార్జెట్స్, ఇలా మనకి exclusive lehengas, long frocks. Intro అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్ అనమాట. Shop number 29 A block, Vaishnavi wholesale cloth market అండి. ఫుల్ స్టాక్ అండి, ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా డిజైన్సే. అయితే ఫ్రీ షిప్పింగ్ అని చెప్పేశాను, అర్థమైపోయింది మీకు. ఏమి ఇస్తున్నాం అని చెప్పలేదు కదా. So L size, XL size, XXL. L అంటే ఎం వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. అండ్ మిస్ కావద్దండి, 3 పీస్ సెట్స్ అయితే ఇస్తున్నాము. 399 రూపాయలు. సింగిల్ కూడా తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. Saturday special video Santosh readymades నుంచి. ఫోన్ నెంబర్ 9948228574. చక్కగా ఈ నెంబర్కి ఆర్డర్స్ అయితే చకచకా చేసేసుకోండి. ఫస్ట్ డిజైన్ ఎల్లో ఎక్సెల్లో అండి. మంచి ఎల్లో ఓపెన్ చేశాను. విత్ మనకి వచ్చేసరికి 3/4 హ్యాండ్స్, సైడ్ కట్స్, విత్ మనకి వచ్చేసరికి బాటమ్కి నడుము దగ్గర ఎలాస్టెడ్ ఉంటుంది. విత్ మనకి వచ్చేసరికి పట్టు జెరీ దుపట్టా అండ్ మనకి బ్రాసో వీవింగ్తో మనకంతా కూడా షేడెడ్ వస్తుందన్నమాట. చూడండి, 2 కలర్ మనకి షేడెడ్ అయితే ఉంటుంది. మళ్ళీ వీటిలో కలర్స్ అవైలబిలిటీలోని పింక్ కలరు, అలానే మనకి వచ్చరికి ఫ్రంట్ పార్ట్ దగ్గర బటన్స్ ఉంటాయి, సిల్వర్ సమోసా లేస్ ఉంటుంది. అలానే మనకి నిండు రామా బ్లూ కలర్ కాంబినేషన్. ఓవరాల్గా ఎల్లు ఎక్సెల్ 3 కలర్స్ అయితే ఈ డిజైన్లో అవైలబిలిటీలో ఉన్నాయండి. 399 ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఇంకా మీరు వాచ్ చేసే కొద్దీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్స్ అయితే ఉంటాయి, కానీ XXL కూడా వస్తాయి. కానీ ఏంటంటే ప్రైస్ ఇదే ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఇదే ఉంటుంది. ఫోన్ నెంబర్ ఇవన్నీ మీకైతే స్క్రోల్ అవుతూ ఉంటాయి అన్నమాట. Saturday special and season start అయింది, సీజన్ స్పెషల్ ఫ్రీ షిప్పింగ్ కూడా పెట్టాము, గమనించండి. కానీ ఈ ఒక్క వీడియోకే అండి. And beautiful second design batik pattern వచ్చి ఇదంతా కూడా మనకి దుపట్టా డిజైన్ అనమాట. రియల్లీ నైస్ అండి. పింక్ ఓపెన్ చేసాం. ఇందాక మీరు చూస్తే 2 షేడెడ్స్, ఇక్కడ మీరు చూస్తే సింగిల్ కలర్ అనమాట. అంటే ఏంటంటే మాకు అలా 2 షేడెడ్స్ వద్దు, వైట్ మాకు యాడ్ అవ్వకూడదు అనుకుంటే ఇలా మీకు కంప్లీట్గా టాప్ కలర్కి మనకి dark colour zari dupatta, only 2 colours, pink and Rama green, miss చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ కూడా ఎల్లు ఎక్సెల్ 399 రూపీస్. మంచి చిలక పచ్చ కలర్ అండి, చాలా బాగుంది. అన్ని టాప్స్కి బటన్స్ వస్తాయి, సిల్వర్ సమోసా లేస్ వస్తుంది, సైడ్ కట్స్ ఉంటాయి, 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. షాప్లో మీకు వచ్చేసరికి ఇంట్రోలో పార్టీవేర్ డిజైన్స్ చూసా కదా, చూపించాను కదండి.
ఆల్మోస్ట్ ఒక 25 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఇంట్రోలో పెట్టాం మనము. ఇంకా మీరు చూడని రెగ్యులర్ టాప్స్ ఉంటాయి, మదర్ టాప్స్ ఉంటాయి, రెగ్యులర్ టాప్స్లో అంబ్రిల్లాస్ ఉంటాయి, రెగ్యులర్ టాప్స్లో డైలీ వేరు సైడ్ కట్ టాప్స్ ఉంటాయి, వాటిలో మీకు ఫుల్ లెంత్ ఉంటాయి, అలానే మనకి ఫ్లోర్ లెంత్ ఉంటాయి. అలానే మనకి వచ్చేసరికి లో ప్రైస్లో రియాన్లో మనకి లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి, జార్జెట్లో లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి, కోటు మోడల్ డిజైన్స్ ఉంటాయి, వెస్ట్రన్స్ అవైలబిలిటీలో ఉంటాయి. ఇది కూడా మనకి చున్నీ వచ్చేసరికి వైట్ అండ్ చిలకపచ్చ కలర్ అనమాట. అన్నిటికీ కూడా పట్టు జరీ వీవింగ్ అయితే వస్తుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. నవ్వు అండి, అసలు మనం ఏదైనా టీవీ షోస్ చూసినా అండ్ అప్పుడప్పుడు మనం ఏదైనా సెలబ్రిటీస్ ఇంటర్వ్యూస్ చూసినా 3 పీస్ సెట్స్కి క్రేజ్ ఉంది. అది ఏ ప్రైస్ అయినా కానివ్వండి, లో ప్రైస్ అయితే లో ప్రైజు, హై కాస్ట్లీ అయితే హై కాస్ట్లీ, పార్టీ వేరు ఎలాగ తీసుకున్నా మనకి వచ్చేసరికి ఏంటంటే 3 పీస్ సెట్స్ బాగా బాగా వెళ్తున్నాయి ఈ టైంలో, ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. సో మీకు చెప్పేది అదొకటి. ఇప్పుడు ఏంటంటే మనం కొంచెం తక్కువ ప్రైస్లో ఇచ్చాము, కానీ మనకి జార్జెట్టు, షరారా స్టైలు, అలానే మనకి 3 పీస్ సెట్స్లో కట్ మోడల్స్, లైనింగ్తో అసలు ఎన్నో రకాలండి. వీడియోని మీరైతే చక్కగా వాచ్ చేస్తూ ఉండండి. రెగ్యులర్ మనం ఎప్పుడైనా సంతోష్ రెడీమేడ్స్కి వెళ్ళినప్పుడు కానీ, వీడియోస్ షూట్ చేయడానికి వెళ్ళినప్పుడు కానీ, ఎవరో ఒకరు అసలు ఒక 4-5 మెంబర్స్ అయినా వీడియోస్ వాచ్ చేస్తుంటాము, వస్తుంటాము, రెగ్యులర్గా తీసుకుంటుంటాము. బాగున్నారా, సో ఎలా ఉన్నారు, వీడియోస్ వాచ్ చేస్తుంటాం, బాగుంటాయని చెప్పేసి చక్కగా పలకరిస్తూ ఉంటారండి. ఎందుకో కస్టమర్స్ అలా పలకరిస్తే ఒక తెలియని హ్యాపీనెస్ అనమాట. ఇది మనకి లైట్ లైట్ కలర్ విత్ మనకి డార్క్ కలర్ బాటమ్ వచ్చి అండ్ మనకి డార్క్ కలర్ దుపట్టా 2 షేడెడ్స్లో వచ్చి జెరీ లైన్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, అంటే డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఓన్లీ 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. And next design XL XXL, మంచి పింక్ అండ్ ఎల్లో అండ్ మనకి డార్క్ మనకి వచ్చరికి ఆరెంజ్ షేడు, చాలా బాగుంది. అండ్ మళ్ళీ ఒకవేళ L XL 399, XXL ఏమన్నా ప్రైస్ చేంజ్ అవుతుందా అని ఎవరికైనా డౌట్ రావచ్చు. అందుకని ప్రైస్ రివీల్ చేయకముందే స్క్రోల్ చేసేసాను. 399 with free shipping. And మనకి వచ్చేసరికి హ్యాండ్స్ లూజ్ అంతా బాగుంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బాటమ్ దుపట్టా అవైలబిలిటీలో ఉంటుంది. ఇందులో డిజైన్లో బాటమ్ వచ్చేసరికి లైన్స్ వచ్చినాయి. దుపట్టాకు వచ్చి అన్నిటికీ కూడా దుపట్టాకి కింద మీకు వచ్చేసరికి అంటే సెల్ఫ్ కలరు థ్రెడ్స్ అనేది మనకి హ్యాంగ్ చేశారు. అండ్ మనకి బ్రాసో స్టైల్లో జెరీ వీవింగ్ అనేది చాలా డిఫరెంట్గా డిజైన్ చేశారండి, బాగుంది. వైట్ అండ్ మనకి వచ్చేసరికి మంచి గులాం పింక్ షేడ్ అనమాట. ఇందులో మీకు సీ బ్లూ కూడా అవైలబిలిటీలో ఉంది. డిజైన్ కూడా చాలా బాగుంది. అలానే మనకి వచ్చేసరికి మంచి పీచ్ పింక్ కూడా అవైలబిలిటీలో ఉందండి. Really really nice 3 colour chart అనమాట. కేవలం ప్రైస్ 399 రూపాయలు మాత్రమే. అండ్ మనకి ఫ్రీ షిప్పింగ్తో సింగిల్ కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది పెట్టమండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, 3 తీసుకుంటే ఫ్రీ షిప్పింగు, అంత బిల్లు చేస్తే ఫ్రీ షిప్పింగ్, ఇవన్నీ వద్దండి. చక్కగా ఒకటి కూడా తీసుకోండి. Saturday special video free shipping అనమాట. మంచి grey colour, yellow combination, 3/4 hands with అన్నిటికీ మీకు బటన్స్ వస్తాయి. అన్నిటికీ సిల్వర్ సమోసా లేస్ అనేది మనకి సైడ్ వస్తుంది.
బాగుందండి బాటమ్, వెరీ నైస్. చిన్న బ్లాక్తో మనకు వచ్చరికి stripes line. First of all ash colour very nice, English colour కదా, కొంచెం చాలామందికి టక్మని కొంచెం కళ్ళల్లో అలా పడిపోతుంది అనమాట. సో మిస్ చేసుకోవద్దండి. ఇందులోనే మనకు వచ్చరికి వెరీ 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 మనకు వచ్చరికి రోజ్ పెటల్ పింక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో కేవలం 399 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ అనేది లేదు. ఫ్రీ షిప్పింగ్తో మీ ఇంటికి పంపిస్తాము. ఎవరు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ని. Santosh readymades Guntur, Vaishnavi wholesale cloth market, shop number 29. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ అయితే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ మంచి మంచి పిస్తా గ్రీన్ కలర్ అండి. విత్ మదర్ టాప్స్ అడుగుతూ ఉంటారు. సంతోష్ రెడీమేడ్స్ నుంచి మదర్ టాప్స్ చాలా క్రేజ్ అండి. ఎందుకంటే వీరి దగ్గర కలెక్షన్ బాగుంటుంది, ఎనీ టైం అవైలబిలిటీలో ఉంటుంది. మనం వీడియోస్ పెట్టినా పెట్టకపోయినా చాలాసార్లు చెప్పాము అండ్ చాలామంది కనెక్ట్ చేసుకున్నారు. మదర్ టాప్స్ అనగానే సంతోష్ రెడీమేడ్స్. ఇప్పుడు కూడా చెప్తున్నామండి, mother tops, westerns, party wear, leggings, చున్నీలు, అన్ని రకాల కలెక్షన్స్ అయితే వీరి దగ్గర అందుబాటులో ఉంటాయి. ఇది కూడా మనకి ఇంగ్లీష్ కలర్స్ అనమాట. మంచి పిస్తా గ్రీన్, మంచి గ్రే కలరు, జస్ట్ మనకి 399 ఫ్రీ షిప్పింగ్. అండ్ అంటే ఈరోజు వీడియోలో ఈ కలెక్షనే చూపించామని చెప్పేసి క్రిస్టమస్ కలెక్షన్ స్టార్ట్ అయ్యిందో లేదో అన్న డౌట్ వద్దండి. క్రిస్టమస్కి చాలా కలెక్షన్ వచ్చేసిందండి. పార్టీ వేర్స్ ఇంట్రోలోనే ఒక 20, 25 plus, 25, 20 to 25 మధ్యలో మీకు డిజైన్. సో చూస్తున్నారు కదండి, ఇలాంటి మంచి మంచి డిజైన్స్ అయితే మీకు చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ మీకు వచ్చేసరికి ఇంట్రోలోనే ఒక 20+ డిజైన్స్ అయితే నేనైతే షేర్ చేశాను. అన్నిట్లో మళ్ళీ కలర్స్ ఉంటాయండి. మీకు చెప్పేది ఒకటి, వన్స్ మీరైతే విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఏంటంటే చాలా కలెక్షన్ చూడొచ్చు. ఆన్లైన్లో కూడా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయితే మీకు కలెక్షన్ అనేది మీరు అంటే బై చేసుకోవచ్చు అనమాట. ట్యూస్డే అండ్ మనకి థర్స్డే అండ్ సాటర్డే వీరి వీడియోస్ అయితే రిలీజ్ అయితే సాటర్డే స్పెషల్ ఫ్రీ షిప్పింగ్ అయితే.